ఓ అలుపెరుగని బాటసారి డెబ్భై మైళ్ళ ప్రయాణం చేశాడు. ఈ ప్రయాణంలో ప్రతి మైలుకి ఒక అనుభవం, ఎన్నో ఒడిదుడుకులు, ఆటుపోట్లు, కొన్ని ఆనందాలు, అందమైన బాల్యం, చిలిపితనం, తాతల ప్రేమ, అక్కా చెల్లెళ్ల అన్నాదమ్ముల అనుబంధం, ఆప్యాయతల నడుమ బాల్యం గడిచింది. పదహారు మైళ్ళ దూరం తర్వాత రాజకీయం రుచి తగిలింది. చాన్నాళ్ల నుండి తాను చూడాలి, కలవాలి అనుకుంటున్న రాజకీయ నాయకుడు కలిశాడు. తానే గురువయ్యాడు. అక్కడి నుండి రాజకీయ జీవితం మొదలు. తాను పుట్టిన ఊరిని మెరుగుపరచాలి, స్కూళ్ళు, కాలేజీలు, హాస్పిటళ్లు కట్టించాలి, అభివృద్ధి చేయాలి అన్న సంకల్పం తనని రాజకీయాల్లోకి వచ్చేలా చేసింది. ఆనాటి నుండి తనకి చేతనైనంత ప్రజలకి అందుబాటులో ఉంటూ ప్రజల బాగోగులు చూసుకుంటూనే ఉన్నాడు. ఇంతలో అన్నదమ్ములు అక్కాచెల్లెళ్ల నడుమ ఆనందంగా సాగుతున్న జీవితంలో అగాధం, తండ్రి మరణం. దాంతో అన్ని బాధ్యతలు మొదలయ్యాయి. తనకి కూడా పెళ్లి వయసు వచ్చింది. ఒక పదిహేడేళ్ల అమ్మాయితో వివాహం నిశ్చయమైంది. ఇంకా ఉన్న పెళ్లిళ్ల బాధ్యతల కారణంగా పెళ్లి వాయిదా పడింది. అన్నదమ్ములంతా కలిసి చెల్లిళ్ళ పెళ్లిళ్ళు చేశారు. ఒక సంవత్సరం తర్వాత తనకై ఎదురుచూసే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయికి ఆ ఎదురుచూపు అప్పుడు మొదలైంది పాపం. పదిహేడేళ్ల వరకు సుకుమారంగా గారాబంగా పెరిగిన అమ్మాయి ఒక్కసారిగా పెద్ద కుటుంబంలో పడింది. కానీ ఏనాడు వెనుకడుగు వేయకుండా, నిందించకుండా ఆ కుటుంబంలో కలిసిపోయింది. పల్లెటూరు, పెద్ద కుటుంబం. మిగిలిన చెల్లెళ్ల పెళ్లిళ్ళు కూడా జరిగిపోయాయి. నలుగురు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. రాజకీయం కారణంగా ఎంతోమంది శత్రువులు. మరి ఎప్పుడు ఏ రాత్రి వస్తాడో తెలీదు. ప్రతిరోజు నక్సలైట్లు చంపుతామని బెదిరింపులు. ఏ పూట ఏం జరుగుతుందో తెలీదు. ఏ రాత్రి ఎలా గడవబోతుందో తెలీదు. చిన్న చిన్న పిల్లలు. ఆ పల్లెటూరులో అత్తకు సహాయంగా ఉంటూ ఆ బెదిరింపుల నడుమ ప్రతిరోజు తన పసుపు కుంకుమలు ఎలా ఉంటాయోనన్న భయంతో భర్త కోసం ఎదురుచూస్తూ ఎంత ఏడ్చిందో తనకి తను పడుకున్న తలదిండుకే తెలుసు. ఆ ఎదురుచూపులే ఆశీర్వచనాలేమో. ఆయుష్ పోసి ఎంత అర్ధరాత్రైనా ఇంటికి తిరిగి వచ్చేవాడు. అలా పిల్లలు పెద్దయి ఇద్దరు కూతుర్లని చదువుకి ఊరికి దగ్గరలో ఉన్న టౌన్లో తన వాళ్ళ దగ్గరుంచాడు. మిగిలిన ఇద్దరూ చిన్నపిల్లలే. నానమ్మ వచ్చి పిల్లలు తల్లిదండ్రుల దగ్గరే పెరగాలి, మీరు కూడా టౌన్కి వెళ్ళి ఉండండి అని చెప్పడంతో అతి బలవంతంగా టౌన్కి వచ్చి కొత్త జీవితం మొదలుపెట్టారు. రెండు అతి చిన్న గదులు. ఇంటి ఓనర్లు బాగా పరిచయం ఉన్నవాళ్ళు అవడం వల్ల ప్రేమగా చూసుకునేవాళ్ళు. అలా మొదలైన ఆ జీవితం ఆ కాలంలో ఉన్న సాంప్రదాయం ప్రకారం ముగ్గురు పిల్లల్ని తన ఊరివాడైన స్నేహితుడు స్కూల్లో జాయిన్ చేసి కొడుకుని దగ్గరలో ఉన్న ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ చేశారు. పెద్ద చెల్లెలు బియ్యం పచ్చళ్ళు పంపించేది. మిగిలిన సామాను రేషన్ నుండి తెచ్చుకొని టమాటా పప్పు, పచ్చి పులుసు, ఆవకాయలు ఇలా వారంలో మార్చి మార్చి వంట చేసుకొని తింటూ గడిపారు. అలా ఇల్లు మారి ఇంకో ఇంటికి, అందులో ఇంకో పర్వం. ఇన్నాళ్ళు నాన్న మాత్రమే రాజకీయంలో ఉండేవాడు. ఇప్పుడు అమ్మను కూడా జెడ్పీటీసీ ఎలక్షన్లో నామినేషన్ వేయించాడు. కొత్తగా వచ్చిన పార్టీ గాలి వల్ల వీళ్ళకి పరాభవం ఎదురైంది.
ఇక్కడే ఒక జనరల్ స్టోర్ కూడా ప్రారంభించారు. నాన్నకే ఉన్న పలుకుబడి, ఉదార స్వభావం వల్ల ఉద్దరపదులు తట్టుకోలేక ఆ స్టోర్లో కూడా నష్టమే మిగిలింది. కాస్తో కూస్తో కూడబెట్టిన పైసలు ఆవిరైపోయాయి. కంట్రోల్ బియ్యం తెచ్చి రెండు పూటలా పిల్లలకు పెట్టి ఒక పూట తిని రెండో పూట అటుకులు తిని గడిపిన రోజులవి. అలా రెండు మూడు ఇళ్లు మారి ఇక్కడ కూడా పలుకుబడితోనే లోన్ తీసుకుని సొంత ఇంటి ప్రయత్నం మొదలుపెట్టారు. తమ్ముడి ప్రోత్సాహంతో ఇద్దరూ కలిసి ఒకే చోట స్థలం తీసుకొని ఇల్లు కట్టడం ప్రారంభిస్తే ఇల్లు ఐదు సంవత్సరాలకు పూర్తయింది. తలుపులు కిటికీలు బండలు లేని ఆ ఇంట్లో గృహప్రవేశం జరిగింది. ఆ ఇంటికి చెక్కలు అడ్డం పెట్టుకుని పురుగులు పాములు ఏ రాత్రి ఏంటోనని కంటికి కొనుకు లేకుండా పిల్లలకి ఏం అవ్వొద్దని అలా కాచుకుని ఉండేవాళ్ళు. చాలా రోజులు మా భోజనం పచ్చిపులుసు, చింతకాయ పచ్చడి, ఆవకాయల మధ్యనే జీవితం గడిచింది. అలా ఆడపిల్లలు పెద్దయ్యారు. పెద్ద కూతురు పెళ్లి చాలా నిట్టూర్పులు నిరాశల నడుమ ఘనంగానే జరిగింది. ఆ వచ్చిన అల్లుడి వల్ల ఇంట్లో పరిస్థితుల్లో చాలా మార్పులే వచ్చాయి. ఒక ఐదు సంవత్సరాలకి రెండో కూతురు పెళ్లి. మంచి కుటుంబం, చాలా ఘనంగా జరిగింది పెళ్లి. ఇంకో ఆరు సంవత్సరాలకి చిన్న కూతురు పెళ్లి. ఇక్కడ ఒక సంఘటన మళ్ళీ. అదే వారం రోజుల ముందు తన మూడో చెల్లెలు క్యాన్సర్తో చనిపోయింది. పెద్దవాళ్ల సలహాతో నిశ్చయించుకున్న తేదీ ప్రకారం గుండె నిండా కొండంత బాధ నింపుకొని చిన్న కూతురు పెళ్లి చేయాల్సొచ్చింది. ఇంత వ్యవధి ఎందుకు పెళ్లిల మధ్య అంటే పెళ్లి కోసం అప్పు చేసి ఆ అప్పుల్ని తీర్చి ఇంకో పెళ్లికి కూడా పెట్టడం వల్ల. వెనకాల ఎన్ని భూములు ఆస్తులుగా ఉన్నా కూడా, ఎంత పేదరికం అనుభవించినా కూడా, ముగ్గురు ఆడపిల్లల పెళ్లిళ్ళు చేసినా ఎప్పుడూ అరెకరం భూమిని అమ్మకుండా ఇంటిని ఆస్తిని చెక్కు చెదరకుండా అలాగే కాపాడాడు. దేవుడి దయ వల్ల ఇంటికి వచ్చిన అల్లుళ్ళు ఇంటి పరిస్థితిని చూసి కొడుకుల్లా తోడుగా ఉన్నారు. ఈ పెళ్లిళ్ళకి కొందరు స్నేహితులు, వియ్యంపులు కేవలం తనకున్న పలుకుబడి వల్లనే విజయవంతంగా చేయగలిగాడు. ఇంకొన్నాళ్లకి కొడుకు పెద్దవాడయ్యి చదువు పూర్తయి ఉద్యోగం వచ్చి ఇంటికి కాస్త ఊరట దొరికింది. తర్వాత కొడుకు పెళ్లి. ఇక్కడ కూడా వియ్యంపులు ఇచ్చిన డబ్బు సహాయంతో మళ్లీ పలుకుబడి ఉపయోగించి కొడుకు కూడా కాస్త ఖర్చుకు పెట్టుకోగలిగాడు. కానీ కోవిడ్ భయంలో రెండు వేల ఇరవైలో పెళ్లి ఘనంగా జరిపారు. భగవంతుడి అనుగ్రహం అనుకుంటా. కోడలు కూడా ఏం చెప్పినా భర్త అత్తమామల అడుగుజాడల్లోనే నడుస్తుంది. కొడుకు పెరిగి చేతికంతేంత వరకు ఏ ప్రభుత్వ ఉద్యోగం లేకుండా, రాజకీయ పలుకుబడిని సొమ్ము కింద వాడకుండా, ప్రజల సొమ్ము తినకుండా కేవలం పురోహితం చేసుకుంటూ ఇంతవరకు బండి లాక్కొచ్చాడు. పాపం ఇన్నాళ్లకి ఆ కాళ్లకి వయసు తెలిసిందేమో, నొప్పులు మొదలయ్యాయి. నడవలేకపోవడం, ఆరోగ్య సమస్యలు. అయినా కూడా వెనుకంజన వేయని ఆ శరీరం తన ఊర్లో సొంతిల్లు పాడవుతుందని అనిపించి ఆ ఇంటికి మెరుగులు దిద్దడం మొదలుపెట్టాడు. ఇన్నాళ్లు కాపాడిన ఆ ఇల్లు మరుగున పడిపోకూడదని, వద్దు అనవసరమైన ఖర్చులు పెట్టుకోవద్దని ఇంట్లో చెప్తున్నా ఆ ఇల్లే మనకు శ్రీరామరక్ష అని తన కొడుకు, అన్న కొడుకు, తమ్ముడి కొడుకు సలహా మేరకు ఇంటికి మరింత సదుపాయాలు కల్పించాడు.
డెబ్బై ఏళ్లకు అనిపించింది పాపం తనకంటూ ఒక పండుగ చేసుకోవాలని, చేసుకుంటే ఆ ఇంట్లోనే చేసుకోవాలని. అందుకని తన కోరికను కొడుకు ముందు చెప్పగానే అన్నదే తడవుగా కొడుకు ఒప్పుకొని కొడుకు, కోడలు, ముగ్గురు కూతుళ్ళు, అల్లుళ్ళు అంతా కలిసి అదే అందమైన లోగిల్లో డెబ్బై ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఆ అలుపెరుగని బాటసారికి ఘనంగా సప్తతి కార్యక్రమం నిర్వహించాము. ఓ అలుపెరుగని బాటసారి, సప్తతి పూర్తయిందని ఇంకా ఏం లేదు చేయాల్సింది అనుకోవద్దు. ఇక్కడితో అయిపోలేదు. నిండు నూరేళ్లు ఆయుష్ పోసుకొని మనవళ్ళు మనవరాళ్ళు పెళ్ళిళ్ళు మీ దంపతుల చేతుల మీదుగా జరిపి ఈ నరదృష్టి తగలకుండా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలి అని ఆశిస్తూ ఇట్లు ఇంకా కూడా మీపై ఆధారపడే మీ పిల్లలు.